Hi friends, welcome back to my channel. నేను మీ గాయత్రినండి. ఈరోజు చేయబోతున్నాను palli undalu పక్కా కొలతలతో. ఇంకొకటండి, ఫుల్ వీడియో ఇది ఫుల్ వీడియో చూసే palli undalu చేసుకోండి, లేదంటే ఎలా పడితే అలా అయితే ఇబ్బంది పడతారు, శనగిత్తనాలు ఉండలు రావు. ఒక కప్పు శనగిత్తనాలు వేయించుకొని పక్క పెట్టుకుందాము. అదే కప్పుతో హాఫ్ కప్పు బెల్లం, టీ గ్లాస్ అని వాటర్, రెండు ఇలాచి తీసుకుందామండి. అలాగా హై ఫ్లేమ్లో ఫైవ్ మినిట్స్ ఉడికించి ఇప్పుడు నుంచి మీడియం ఫ్లేము లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించాలండి ముదురుపాకు రావాలంటే, లేదంటే పాకు మాడిపోతుంది. అలాగే నేను చూపిస్తున్న విధంగా ఇప్పుడు నుంచి మీడియం ఫ్లేమ్లో పెట్టండి. మీడియం ఫ్లేమ్లో తర్వాత లో ఫ్లేమ్లో పెట్టండి ఒక ఫైవ్ మినిట్స్ ఫైవ్ మినిట్స్. ఇప్పుడు ముదురుపాకు రావడానికి రెడీ అయిందండి, పాకు వచ్చేసింది. ముదురుపాకు చెక్ చేసుకుంటున్నానండి, అది ఉండగా రావాలి. పల్లీలు ఆల్రెడీ మనం వేయించుకున్నవి పొట్టు తీసేసేసుకొని వేయాలండి. ఇప్పుడు ఒక ప్లేట్కి ఆయిల్ రాసేసి ఇప్పుడు మనము పల్లీలు బెల్లం కలిపి పెట్టుకున్నాం కదా, మిశ్రమాన్ని అందులో తెచ్చి వేద్దాము. ఇప్పుడు నేను ముదురుపాకు ఎలా ఉండగా రావాలో చూపిస్తున్నాను చూడండి. అలాగా ఉండగా వచ్చి గిన్నె కొడతానే సౌండ్ రావాలి, చేతిలో పళ్ళని ఇర ఇరుగుతుందండి. అలాగా వస్తేనే చేసుకోవాలి, లేదంటే వేస్ట్ అవుతుందండి పాకు. నా పద్ధతిలో ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఫుల్ వీడియో మాత్రం చూసి చేయండి ఫ్రెండ్స్. నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు my channel.